హాయ్ అందరికీ, welcome back to Keerthi's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇన్స్టెంట్ పొంగనాలండి. ఒక కప్పు అటుకులు, కొంచెం రవ్వ ఉంటే సరిపోతుంది ఇవి చేసుకోవడానికి. మార్నింగ్ లేచి ఏం చేయాలా అని హడావిడిగా ఆలోచించకుండా ఇలా సింపుల్గా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందు ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల అటుకులు యాడ్ చేసుకోండి, దొడ్డ అటుకులు. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని డస్ట్ ఉంటుంది కదా, అది రిమూవ్ చేసేసుకోవడానికి క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాటర్ యాడ్ చేసుకొని క్లీన్గా వాష్ చేసుకోండి. వాటర్ని స్ట్రెయిన్ చేసి తీసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకున్న తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదే సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు మజ్జిగ యాడ్ చేస్తున్నానండి. మీరు చిక్కటి పెరుగు తీసుకుంటే హాఫ్ కప్పు పెరుగు, లైట్గా కొన్ని హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మజ్జిగ అయితే మజ్జిగ, పెరుగు అయితే పెరుగు, మీరు ఏదైనా తీసేసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉంటే కమ్మగా ఉంటుందండి, అలా చెక్ చేసుకోండి. ఆ తర్వాత అంతా మిక్స్ చేసుకోండి. ఇలా రవ్వ మొత్తం పెరుగుని అబ్జర్వ్ చేసుకునేలాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం లూజ్గా కలుపుకోవాలండి, మరీ లూజ్గా కాదు, లైట్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒక 59-10 మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే చక్కగా నానిపోతుందండి. రవ్వ అండ్ అటుకులు పెరుగుని బాగా అబ్జర్వ్ చేసుకొని చక్కగా నానిపోతాయి. అలా పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత చూసారా, చక్కగా నానిపోయింది, మంచిగా అబ్జర్వ్ చేసుకుందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి, మీరు పెద్దది తీసుకుంటే వన్ టైంలో అయిపోతుంది. సో ఇలా మిక్సీ జార్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీకు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి మరీ డ్రైగా అనిపిస్తే, లేకపోతే అలాగే పట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా ఫైన్ పేస్ట్లా పట్టుకోవాలండి. మనం ఇడ్లీకి మినప్పప్పు ఎంత సాఫ్ట్గా పట్టుకుంటామో అంత సాఫ్ట్గా పట్టుకోవాలండి. చేతికి ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా తగలాలి, అంత సాఫ్ట్గా పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ టైం కూడా ఇంకోసారి వేసుకొని అది కూడా నేను గ్రైండ్ చేసి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి జీలకర్ర యాడ్ చేయడం వల్ల. ఆ తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వన్ బై వన్ ఇలా యాడ్ చేసుకోండి. ఆనియన్స్, చిల్లీస్ ఇలా. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరని ఇలా చుంచి వేసేసుకోండి. కరివేపాకుని కూడా ఇలా చుంచి వేసేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది చుంచి వేయడం వల్ల చిన్న చిన్న. ఆ తర్వాత మీకు టేస్ట్కి తగ్గినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ లూజ్ అయితే కూడా రావండి పొంగనాలు. ఇలా బాగా ఒక 1 మినిట్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్ చూసుకోండి సరిపోయిందో లేదో. సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇంకా ఇందులో వాటర్ ఏం యాడ్ చేయొద్దండి. ఆ తర్వాత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, అది తీసుకోండి. అందులో 2 or 3 drops అట్లా లైట్గా ఆయిల్ వేసుకొని అన్నిట్లలో వేసుకొని అన్ని గుంతలలో ఇలా వేసేసుకొని లైట్గా ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా చేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోండి. తర్వాత మీకు స్పూన్తో అయితే స్పూన్తోనే లేదా హ్యాండ్తో అయితే హ్యాండ్తోనే, ఏది మీకు కంఫర్టబుల్గా అనిపిస్తే దాంతో వేసేసుకోండి. ఇలా అన్ని గుంతలలో వేసేసుకున్న తర్వాత, ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఒక 10 or 15 minutes అయితే చక్కగా మగ్గిపోతాయి. ఇలా మీకు తెలుస్తుంది చూస్తే. ఆ తర్వాత మీద డ్రై అయింది కదా, ఆ తర్వాత కొంచెం మీద నుంచి ఆయిల్ స్ప్రెడ్ చేయండి. అట్టిగానే లేసి వస్తాయండి, చూసారా. ఇలా సెకండ్ టైం టర్న్ చేసుకోండి, ఈజీగానే ఊడొచ్చేస్తాయండి, మీకు ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మిడిల్లో బాగా మంట ఎక్కువగా వస్తుంది కాబట్టి మిడిల్లో తొందరగా కాలుతాయండి, చుట్టుపక్కల అలా కాలవు. అందుకనేసి మిడిల్లో అయిపోయిన తర్వాత పక్కన సర్వ్ చేసేసుకొని లాస్ట్ కూడా మిడిల్లో కనుక్కొని చక్కగా కాల్చుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.